నమస్తే అండి, నేను రజాక్. వైసీపీ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. పార్టీని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు విడిచి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఈ రోజున వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ అయితే janasena పార్టీలో చేరడం అయితే జరిగిందనమాట. ఈయన ఒక్కడే కాదు, అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ తెచ్చుకున్నటువంటి వైసీపీ పార్టీ తరఫున అత్యధిక మెజారిటీ ఎనభై వేల మెజారిటీ తెచ్చుకున్నటువంటి గిద్దలూరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఏం మాత్రం కూడా ఆసక్తి లేదన్నట్లుగా ఆయన కూడా ఇండికేషన్స్ పంపించినట్టుగా వార్తలు అయితే సర్క్యులేట్ అవడం అయితే జరుగుతుంది. సో ఇప్పటికే నెల్లూరుకి సంబంధించినటువంటి చాలామంది నెల్లూరు పెద్ద రెడ్లంతా కూడా ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీలకు ఉన్నటువంటి వ్యక్తుల్లో చాలామంది ఇటీవల మంగళగిరికి సంబంధించినటువంటి లాస్ట్ ఎలక్షన్స్లో నారా లోకేష్ పై గెలిచినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో మీడియా ఎక్కడూ కూడా ఇలాంటి వార్తల్ని హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేయట్లేదు, ఏం మాత్రం కూడా చేయట్లేదు. సో ఎందుకు చేయట్లేదు, దేనికోసం చేయట్లేదు? కేవలం ఆర్జీవీకి సంబంధించి సినిమాకనో, లేదంటే ఆర్జీవీ ఆఫీస్ పైకి టీడీపీ janasena party కార్యకర్తలు వెళ్ళారనో, యుద్ధం చేస్తున్నారనో వీటికి సంబంధించి ప్రచారం చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఇలా వెళ్ళిపోయినటువంటి నాయకుల గురించి మాట్లాడట్లేదు. కానీ janasena పార్టీలో చోటమోట నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే janasena పార్టీలో ఆఫీస్ బాయ్గా పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ పార్టీ నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోతే మాత్రం గంటల కొద్ది ప్రచారం కల్పిస్తున్నటువంటి ఈ మీడియా మరి ఈ వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా వెళ్ళిపోతున్నా కిక్కురు మనకుండా ఉన్నటువంటి పరిస్థితి అన్నమాట. సో వైసీపీ పార్టీకి అయితే ముఖ్యంగా ఏంటంటే ఓడిపోతున్నారు అని తెలియగానే ఆటోమేటిక్గా జారుకోవడానికి కొంతమంది సిద్ధపడుతుంటారు. చూస్తుంటే పరిస్థితి ఇదే విధంగా ఉంది. ఈ టైంలో ఆ పార్టీ నుంచి వెళ్ళకూడదు, కానీ వెళ్తున్నారంటే మరి ఏంటో ఆ పార్టీకి ఎరుక, ఆ పార్టీ నాయకులకి ఎరుక. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరంటే ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ. ఈయన్ని వాడుతూ మామూలు వాడకం కాదు అది, ఇష్టం వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి, నారా లోకేష్కి సంబంధించి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఒక ఫోటోని మార్ఫ్ చేసి ఎంత అసహ్యంగా అంటే మన గేదెలకి పవన్ కళ్యాణ్ ఫోటోని అంటే ఆయన ఫేస్ని, చంద్రబాబు నాయుడు ఫేస్ని, నారా లోకేష్ని ఫేస్ని మార్ఫ్ చేసి పెట్టి ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. మనకి ఎన్నో నీతులు చెప్తూ ఉంటాడు ఆర్జీవి, ఏమని జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా అంటే అసలు కబ్బో నాకు ఉక్రోషం పొంగికొచ్చింది, రోజాని ఈ విధంగా మాట్లాడతారా ఒక మహిళ అయ్యుండి ఈ స్థాయిలో, ఈయనేమో నా కాళ్ళు ఏళ్ళు అన్నీ నాకుతూ ఉంటాడు మహిళలయ్యి, కానీ ఈయన నీతులు చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంటాడు. ఈ రోజున పవన్ జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకు కావచ్చు, లేదంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలకి మార్ఫ్ చేసిన లేదంటే ఎగెనెస్ట్గా పోస్టులు పెట్టినా ఎన్ని రకాల ఇబ్బందులు క్రియేట్ అయినాయో మనం చూసాం. ఇప్పుడు ఏకంగా పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్కి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ యొక్క ఫోటోల్ని మార్ఫ్ చేసి ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేస్తే మరి దీనిపై మరి ఎలా లాజికల్గా థింక్ చేసేటటువంటి థింకర్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడో చూడాలి. కేవలం ఇదంతా దేనికోసం? వ్యూహం అనే సినిమా రిలీజ్ అవబోతోంది ఈ డిసెంబర్ ట్వంటీ నైన్త్న. దీన్ని ఆపడానికి టీడీపీ అయితే కనుక సాయశక్తిలో వడ్డిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసే విధంగా అయితే వాళ్ళ యొక్క ఫేసుల దగ్గర నుంచి మొదలు పెడితే అన్నింటినీ కూడా చూపించినటువంటి పరి పరిస్థితి ఆ ట్రైలర్లో. సో తప్పనిసరిగా ఆ ఇంపాక్ట్ అనేది టీడీపీ పార్టీపై పడడానికి అయితే అవకాశం అయితే ఉంది. అందులో భాగంగానే టీడీపీ ముందు జాగ్రత్తగా చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి టైంలో అడ్డంకులు క్రియేట్ చేస్తూ ఉన్నారు ఆర్జీవీకి. సినిమాని ఓటీటీలో ఓటీటీ ప్లాట్ఫామ్లో కానీ, లేదంటే టీవీలో కానీ, లేదంటే సినిమా థియేటర్లో కానీ పడనీయకుండా వాళ్ళైతే లీగల్గా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి ఇలాంటి టైంలో మనోడు ఎలా ఉంటుందంటే ప్రమోషన్స్ ఎలా చేస్తాడంటే రూపాయి ఖర్చు పెట్టకుండా కావాల్సినంత ప్రమోషన్ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తుంటారు ప్రతి సినిమాకి. అంటే కాళ్ళు నాకడమో, ఏళ్ళు నాకడమో, మూతులు నాకడమో, కళ్ళు కీళ్ళు అన్నీ నాకుతూ ఉంటాడు కదా. సో అలాంటిదే ఈసారి కూడా చేసే ప్రయత్నం అయితే చేశాడు. ఈసారి పరిస్థితి ఏంటంటే ఈ వ్యూహం సినిమాకి సంబంధించి ప్రమోషన్స్లో భాగంగా డబ్బులు ఖర్చు పెట్టకుండా janasena party కార్యకర్తల్ని, janasena party నాయకుల్ని, టీడీపీ పార్టీ కార్యకర్తల నాయకుల్ని ప్రొవోక్ చేయాలి. వాళ్ళని ప్రొవోక్ చేస్తే చాలు. ఈ ప్రొవోకేషన్లో భాగంగా నిన్న టీవీ ఫైవ్లో జరిగినటువంటి ఒక డిబేట్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏకంగా ఆర్జీవీని లేపేస్తే కనుక, అంటే తల తీసుకొస్తే కనుక కోటి రూపాయలు ఇస్తా అంటూ ఆయన మీడియా ముఖంగా చెప్పేశాడు. అంటే ఈయన టాక్టిక్స్ టాక్టిక్స్ ఇలాగ ఉంటాయి అనమాట. ఏమంటే గిల్లి జోలబడే రకం. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసిన నేపథ్యంలో ఆయనకు అభిమానంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ విధంగా రియాక్ట్ అయితే అయ్యయ్యో నన్ను చంపేస్తారంట, అమ్మో నన్ను చంపేస్తుందంట ఈ సమాజం, కాబట్టి కొలికపూడి శ్రీనివాసరావు మీద తప్పనిసరిగా కేసు పెట్టాలి, అదేవిధంగా టీవీ ఫైవ్ సాంబశివరావు మీద పెట్టాలి, అదేవిధంగా ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ నాయుడు మీద కేసు పెట్టాల్సిందే అంటూ ట్విట్టర్లో గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్నగాక మొన్న ఆర్జీవీకి సంబంధించినటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆఫీస్ దగ్గర టీడీపీ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున రచ్చ చేయడం అయితే జరిగింది. పాడి మోసుకొచ్చి ఆఫీస్ ముందు నిలబెట్టి దాన్ని పెట్రోల్ పోసి నిప్పంటించినటువంటి పరిస్థితి. అయితే మనోడు కేసు పెట్టకుండా, మనోడు పెట్టలే డైరెక్ట్గా, ఆర్జీవీ పెట్టలే, ఆర్జీవీ డ్రైవర్ చేత కేసు పెట్టించినటువంటి పరిస్థితి అన్నమాట. మరి ఎంతమంది అదుపులో తీసుకుంటారో చూడాలి. సో ఈ విధంగా రెచ్చగొడతా రెచ్చగొడతా సినిమాని ప్రమోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు ఆర్జీవీ. మీరు ఈ వారం రోజులు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తాడు, చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తాడు, నారా లోకేష్ని టార్గెట్ చేస్తాడు. మామూలుగా కాదు, ఏకంగా గేదెలకు మొహాలు తీసుకుని పెట్టినప్పుడే మనం అర్థం చేసుకోవాలి ఏ స్థాయిలో టార్గెట్ చేస్తాడు అనేది. కాబట్టి ఈ కేవలం ఈ సినిమా వరకే ఉంటుంది, తర్వాత మళ్ళీ పక్కకు పోతాడు. కాబట్టి ఎవరు రెచ్చిపోకండి, అంత ఇంపార్టెన్స్ ఇవ్వకండి.
మీరు ఎంత ఎంతైతే రెచ్చగొడుతున్నప్పుడు అటెన్షన్ గ్రాబ్ చేయాలని చూస్తాడో, మీరు ఇంకా రెచ్చిపోతూ ఉంటే కనుక ఇంకా గ్రాబ్ చేసుకుంటాడు, ఇంకా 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 ప్రొవొకేషన్ చేస్తాడు. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఆ మార్ఫ్, అది న్యూడిటీ మార్ఫ్ కూడా కాదు. సో కేవలం ఫేసులు మాత్రమే పెట్టాడు కాబట్టి పెద్ద కేసులు పెద్ద చట్టాలేం పడవు. సో లీగల్గా చేస్తాడు, లీగల్ పర్మిట్స్ తెలుసు అతనికి. మహా అయితే జరిమానా పడుతుంది అంటారు, అంతే తప్ప జైల్లో తీసుకెళ్ళి పెట్టరు కదా, ఉరికమ్మం ఆయన ఎక్కించారు కదా. కాబట్టి అతనికి తెలుసు ఒక ఐదు వేలో పదివేలో జ కడితే అయిపోద్ది, అందుకోసం అని చెప్పేసి ఇలాంటి పనులు చేస్తాడనమాట. అలాగే అలా కాకుండా ఇప్పుడు ఏ అమ్మాయికి సంబంధించినటువంటి న్యూడ్ ఫోటో దాని మీద పెట్టాడంటే పెట్టాడు అలాంటి వాటికి. ఎందుకు పెట్టాడంటే అతనికి లీగల్గా తెలుసు దేనికి పెడితే ఎలాంటి ఇబ్బందులు క్రియేట్ అవుతాయి అనే విషయాలు తెలుసు కాబట్టి, ఎలా ప్రొవోక్ చేస్తే అవుతుందో కూడా తెలుసు కాబట్టి ఆ విధంగా చేస్తుంటాడు ఆర్జీవి. ట్రాప్లో పడ్డారంటే ఉపయోగించుకుంటాడు. వ్యూహం సినిమా రిలీజ్ అయ్యి అది అటు ఇటు ఎటో ఒకటి అయ్యే వరకు కూడా పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని వాడే ప్రయత్నం గట్టిగా చేస్తాడనమాట. ఇక వైసీపీకి ఒక ఆయుధంలో దొరికాడు ఆర్జీవి అని చెప్పొచ్చు. ఎందుకంటే మామూలుగా ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళడమో లేకపోతే ఇంకేదైనా చేయడమో గట్టిగా టార్గెట్ చేయడమో చేస్తారు. కానీ మరి ఆర్జీవీ లాంటి డైరెక్టర్ డబ్బు పరంగా ఉంది, పేరు పరంగా ఉంది, సో తట్టుకోగల సామర్థ్యం ఉంది కాబట్టి అలాంటి వ్యక్తులు అంత ఈజీగా ముందుకు రారు. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక వైసీపీలో పోసాని కృష్ణమురళి ఉన్నాడు, ఈ తర్వాత ఇప్పుడు మన ఆర్జీవీ ఉన్నాడు. అదేవిధంగా చాలామంది వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది అభిమానులుగా ఉన్నటువంటి ఇప్పుడు బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా వర్రా రవీందర్ రెడ్డి. సో వీళ్ళంతా ఏంటంటే పరిధికి మించి మాట్లాడేస్తారు. సో తర్వాత ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది పక్కన పెడితే ముందు మాట్లాడడానికి ఒక వెపన్స్గా అయితే వీళ్ళు ఉన్నారు. వైసీపీ అయితే వాళ్ళందరినీ గట్టిగా వాడుతుంది. సో వాడినోడికి వాడినంత అన్నట్లుగా ఆర్జీవీని అయితే మామూలుగా వాడట్లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది ఇది మాత్రం క్లియర్గా అర్థం చేసుకోవాలి ప్రతి janasena party కార్యకర్త, అదేవిధంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా. జ జాతీయ janasena party. సో మీరు చూసే ఉంటారు కూకట్పల్లిలో ఈ జాతీయ janasena పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి తెలుసా? అభ్యర్థి ఎవడో కూడా తెలియదు, ప్రచారం కూడా చేయలేదు. కేవలం జాతీయ janasena party, అదేవిధంగా ప్రేమ్ మన ఎవరైతే Prem Kumar two thousand last ఎలక్షన్స్లో మన కూకట్పల్లి నుంచి ప్రేమ్ కుమార్ అనుకుంటా, సో ఆయన పోటీ చేశారు కదా, ఆయన పేరు లాంటి పేరు పెట్టి janasena party సింబల్ ఏంటిది, గాజు గ్లాస్ టంబ్లర్. సో అలాంటిది ఎగ్జాక్ట్గా ఉండేటటువంటి బకెట్ లాంటి సింబల్తో ఈ జాతీయ janasena party అయితే ఉందన్నమాట. వీళ్ళకి లాస్ట్ ఎలక్షన్స్లో కూకట్పల్లిలో నియోజకవర్గంలో వీళ్ళకి పడినటువంటి ఓట్లు ఎనిమిది వందల ఓట్లు. ఎవరింటికి వెళ్ళి ప్రచారం చేయాలా, ఏమీ చేయాలా, ఏమీ చేయనప్పటికీ ఎనిమిది వందల ఓట్లు ఎలా పడ్డాయి? అర్థం చేసుకోవాల్సిన విషయం ఇదే. janasena పార్టీకి ముప్పై తొమ్మిది వేల ఓట్ల వరకు పడ్డాయి.
అయితే ఈ ఎనిమిది వందల ఓట్లలో మినిమం ఐదు ఆరు ఏడు వందల ఓట్లైనా janasena పార్టీకి పడాలి. కానీ ఈ జాతీయ janasena party అనేది ఒకటి రావడం కారణంగా ఎగ్జాక్ట్గా janasena పార్టీకి ఏదైతే సింబల్ ఉందో ఆ సింబల్ను పోలిన సింబల్ కారణంగా ఈ రోజున janasena party ఎనిమిది వందల ఓట్లను అయితే నష్టపోయింది. ఇప్పుడు స్ట్రాటజికల్గా janasena పార్టీని ఇప్పుడు జాతీయ janasena party పేరుతో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పవన్ కళ్యాణ్ పేరుతోనే జాతీయ janasena party కూడా కోనింటి పవన్ కళ్యాణ్ ఎవరో అధ్యక్షునిగా చేస్తూ ఈ రోజున ఒక లెటర్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో janasena party అభ్యర్థులు నిలబడిన ప్రతి ప్లేస్లో కూడా వీళ్ళు అదే పేరుకు సంబంధించి అదే సింబల్ ఉండే విధంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో janasena party కార్యకర్తలు అయితే ముందుకు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. మీరు ఏ నియోజకవర్గంలో పనిచేస్తున్నట్లయితే కనుక వీళ్ళ యొక్క అరాచకాన్ని మీరు తప్పనిసరిగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఎనిమిది వందల ఓట్లు అంటే మామూలు ఓట్లు అయితే కాదు, ఆ పార్టీకి అన్ని ఓట్లు రావు. ఎందుకంటే ముక్కు మొహం తెలియనటువంటి పార్టీకి మరి అన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఎలా అర్థం చేసుకోవాలి? కాబట్టి నేను చెప్పేది ఏమంటే జాతీయ janasena party ఏదైతే ఉందో అది పవన్ కళ్యాణ్ గారి janasena పార్టీని దెబ్బ కొట్టడానికి ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా సేమ్ సింబల్ లాంటిది. అదేవిధంగా janasena party జాతీయ janasena పార్టీకి సంబంధించి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థి పేరు కూడా ఎవరైతే ప్రెసిడెంట్గా పెట్టాలనుకుంటున్నారో ఆ పేరు కూడా సో కోనింటో కో కోనింటి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారి పేరేమో కొణిదెల పవన్ కళ్యాణ్. సో ఈ జాతీయ janasena పార్టీకి కోనింటి పవన్ కళ్యాణ్. ఈ విధంగా janasena పార్టీని దెబ్బకొట్టే ప్రయత్నం అయితే స్పష్టంగా జరుగుతుంది. janasena party కార్యకర్తలు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మళ్ళీ నష్టపోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక ఏజ్ దాటిన పెద్దోళ్ళు, ఒక నలభై యాభై యాభై సంవత్సరాలు దాటిన పెద్దోళ్ళంతా కూడా గాజు గ్లాసులా ఉన్నా లేదంటే బకెట్ సింబల్ ఇంచుమించు సేమ్లా ఉంది. సో సిమిలర్గా ఉన్న నేపథ్యంలో తప్పనిసరిగా దీని ఎఫెక్ట్ అనేది janasena పార్టీపై భయంకరంగా పడబోతుంది. దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం చాలా ఉంది. ఇక సీట్ల విషయానికి వద్దాం. సీట్ల విషయం ఏంటంటే janasena పార్టీకి సంబంధించి ఇప్పుడు డెబ్బై నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాలను అయితే పవన్ కళ్యాణ్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏమంటే janasena పార్టీలోకి ఇతర పార్టీల్లో ఒక మంచి పేరుండి ఎలాంటి దరిద్రపు కొట్టు పనులు చేయకుండా, దుర్మార్గపు పనులు చేయకుండా, అక్రమ మార్గాలు డబ్బు సంపాదించకుండా, ఎలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వ్యక్తుల్ని janasena పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఇటీవల janasena పార్టీలోకి వైసీపీ పార్టీ నుంచి కొంతమంది నాయకులు అయితే రావడం జరుగుతుంది. అంటే రోజు లెగిసి పవన్ కళ్యాణ్ని తిట్టేటటువంటి వ్యక్తులు కాదు. అసలు వాళ్ళు మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళు ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఎప్పుడు మాట్లాడి ఉండరు. అదేవిధంగా కేవలం వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పనులు మాత్రమే చేసుకుంటారు. అంతకుమించి బయటకు వచ్చి అవుట్ ఆఫ్ the box వచ్చి పవన్ కళ్యాణ్ని తిట్టాలి, చంద్రబాబు నాయుడిని తిట్టాలి, లేకపోతే నారా లోకేష్ని తిట్టాలని ఇలా ఉండదన్నమాట. అంటే పేర్ని నాని తిట్టినట్టు, లేకపోతే అంబటి రాంబాబు తిట్టినట్టు, గుడివాడ అది కొడాలి నాని తిట్టినట్టు, గుడివాడ అమర్నాథ్ తిట్టినట్టు వీళ్ళు రారనమాట. సో వాళ్ళకి పేరు మంచిగా ఉండి ప్రజల్లో సేవ చేస్తారని ఉండి ఎలాంటి దిక్కుమాలిన బ్యాక్గ్రౌండ్ లేకపోతే కనుక, అంటే ఎలాంటి వరస్ట్ బ్యాక్గ్రౌండ్ క్రిమినాలజీ కానీ, లేదంటే కనుక క్రిమినాలజీ అంటే వేరు, ఆ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ, లేదంటే కనుక ఎలాంటి ఆర్థిక దొంగతనాలు చేయకుండా ఉన్నటువంటి వ్యక్తుల్ని మాత్రమే janasena పార్టీలో ఆహ్వానించడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచి అయితే వలసలు గట్టిగా జరగబోతున్నాయి. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు జనసేనలోకి రాబోతున్నారు. ఇటీవల మీరు చూస్తే కనుక వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి వెళ్ళినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక మాట మాట్లాడడం అయితే జరిగింది. janasena party టీడీపీతో పార్టీతో పొత్తులో లేని పక్షంలో ఈ పార్టీకి janasena పార్టీలోకి చాలామంది నాయకులు వచ్చేవాళ్ళు, కేవలం పొత్తు కారణంగానే కొంతమంది ఆగడం అయితే జరుగుతుందంటూ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఆడేం జరుగుతుంది అనేది. ఇక సీట్ల విషయానికి వస్తే డెబ్బై సీట్లలో janasena party రంగం సిద్ధం చేస్తుందని, ముఖ్యంగా అతి త్వరలో ఒక ఇరవై ఇరవై ఐదు సీట్లకు సంబంధించినటువంటి పేర్లు కూడా ప్రకటించబోతున్నట్లుగా రకరకాల వార్తలు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. మరి నిజమో కాదో తెలియదు, కానీ నా కేవలం ఎలక్షన్స్కి నలభై నుంచి యాభై రోజులు మాత్రమే ఉంది. సో అగ్రెసివ్గా స్టెప్స్ తీసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు అంతే అగ్రెసివ్గా వెళ్ళాలనుకుంటున్నారు. ఒక పక్క చూస్తే కనుక నారా లోకేష్ వచ్చేసి ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు అంటే చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ మాత్రం janasena party కార్యకర్తల్ని తాకట్టు పెట్టే విధంగా, లేకపోతే వాళ్ళ స్థాయిని తగ్గించే విధంగా అయితే ఎవరితో కూడా నడుచుకోడు. ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ పార్టీని ఎదిరించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. సో ఏదో ఆశించేసి చేస్తాడు అనుకోవడం అది చాలా తప్పు అవుతుంది. ప్రస్తుతానికైతే డెబ్బై నియోజకవర్గాల్లో చాలా గట్టి గట్టి క్యాండిడేట్లను ఏరుతున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సర్వేలు, ముఖ్యంగా ఏ ఏ నియోజకవర్గంలో ఈసారి ఎంత ఓట్ పర్సంటేజ్ని janasena party తీసుకురాబోతోంది, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ పార్టీ janasena party కలిస్తే ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా janasena party ఒక్కటే చూసుకుంటే కనుక ఒక్కో నియోజకవర్గంలో ఎంత పర్సంటేజ్ వరకు ఓట్ షేర్ని ఈసారి లాక్కురాగలిగిద్ది, ముఖ్యంగా ఆ లోకల్గా ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరు నీతి నిజాయితీగా ఉన్నారు, పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారు, సో వీటన్నిటికి సంబంధించి సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ముందున్నాయి. అందులో భాగంగానే డెబ్బై నియోజకవర్గాలపై ఇప్పటి నుంచి గట్టి పనిచేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో ముప్పైకి పోటీ చేస్తారు, నలభై పోటీ చేస్తారు, అది పక్కన పెడితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్నే టార్గెట్గా పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి నుంచి నాయకులు మొత్తాన్ని కూడా టార్గెట్ ట్రైన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో సీట్ల విషయంలో ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. పవన్ కళ్యాణ్ గారు సముచిత నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది టైంకి వచ్చి చెప్పడం అయితే జరిగింది. కొంతమంది షుగర్ ఆపుకోలేకపోతున్నారు. ముఖ్యంగా కొన్ని టీవీ ఛానల్స్ అయితే పవన్ కళ్యాణ్ గారికి janasena పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే టీవీ ఛానల్స్ అయితే నిన్నటి నుంచి ఒకటే మోత అనమాట. janasena party కార్యకర్తలంతా కూడా అసహనంతో నిండిపోయారు. నాయకులు తెలియట్లేదంట, కేవలం ఎలక్షన్స్కి నలభై ఐదు రోజులే ఉంది, నలభై ఐదు రోజులు ఏం చేస్తాడో అసలు నాయకుడు ఏం చేస్తున్నాడు కనిపించట్లేదు, వారాహి యాత్ర అన్నాడు అది బయటకు రావట్లేదు, ఏమైపోయింది ఏంటి, మాకు చెప్పకపోయిన సమాధానం janasena party కార్యకర్తలకు చెప్పాలి కదా అంటూ ఊకదంపుడు ఉపన్యాసాలతో నిన్నంతా కూడా స్పీచ్లు ఇచ్చి మీ మీడియాలో స్ట్రీమింగ్ అయినటువంటి పరిస్థితి. సో వాటన్నిటిని పట్టించుకోవాల్సిన పని లేదు, టైం టు టైం అన్నీ కూడా జరిగిపోతాయి. ఇక టీడీపీ వచ్చేసి ఒక స్టేట్మెంట్ని అయితే రిలీజ్ చేస్తుంది. అదేమంటే టీడీపీ పార్టీ కార్యకర్తల్లో కొంతమంది మరీ చులకనగా మాట్లాడుతూ టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో janasena party కార్యకర్తల్ని, నాయకుల్ని ముఖ్యంగా అంటే janasena party కార్యకర్తలు కొంతమంది యాభై స్థానాల్లో పోటీ చేస్తాడు janasena party, అరవై స్థానాలు డెబ్బై స్థానాల్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో మీ ఓట్ షేర్ ఎంత, మీ షీట్ షేర్ ఎంత, మీకు ఎంత వస్తాయి, మాకెంత వస్తాయి అన్నట్టుగా ఏదో ఎత్తిపొడిచే మాటలు మాట్లాడుతున్నట్టుగా కొన్ని కామెంట్లు అయితే బయటకు వచ్చిన నేపథ్యంలో వాళ్ళందరినీ కట్టడి చేసే భాగంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా janasena పార్టీని కానీ బీజేపీ పార్టీని కానీ లేదంటే అనవసరపు విషయాల్లో తలదూర్చడం కానీ ఇతర సినిమా హీరోలను కానీ టార్గెట్ చేయడం కానీ ఇవేవి చేయొద్దు. వీటిలో అసలు దేంట్లో కూడా మీరైతే వేళ్ళు కాళ్ళు ఏవి పెట్టొద్దు. కేవలం టీడీపీ పార్టీ ఏం చేయబోతుంది, ఏం చేస్తుంది అనేది మాత్రమే చెప్పాలి అని చెప్పేసి స్టార్ట్ చేసింది. సో మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, టీడీపీని ఎలాంటి మాటలు అనొద్దు, సో వాళ్ళు కష్టకాలంలో ఉన్నారు అని చెప్పేసి మనం వెళ్ళామని చెప్పేసి దాన్ని మనం అంత తీసుకోవాల్సినంత అవసరం లేదు. సో హెడ్కి తీసుకొని దాన్ని నెత్తినెక్కించుకో మనం తాండవం చేయాల్సిన పని లేదు. కాబట్టి పీస్ఫుల్గా ఉండండి, వాళ్ళతో మంచి రేపు ర్యాపో మెయింటైన్ చేయండి అని చెప్పేసి janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా. సో దాన్నే కోట్ చేస్తూ ఈ రోజున టీడీపీ పార్టీ అయితే ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో వాళ్ళ కార్యకర్తలందరికీ కూడా రెచ్చిపోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి, మన ఒక అజెండా ఒకటే, మనం ఏం చేయబోతున్నాం, ఏం చేస్తాం, మన పార్టీ వస్తే ఏం చేయబోతుంది, అదేవిధంగా వైసీపీ చేస్తున్నటువంటి తప్పుల్ని తిప్పికొట్టండి. సో ఇదే ఇంతే తప్ప ఎవరితో కాంట్రవర్సీలు కానీ లేకపోతే గొడవలు కానీ పెట్టుకోవద్దని చెప్పేసి కర్రాఖండిగా తెలియజెప్పింది. సో ఇదనమాట రీసెంట్గా ఈ టూ డేస్లో త్రీ డేస్లో జరుగుతున్నటువంటి పాలిటిక్స్. ఫస్ట్ ఏంటంటే janasena party కార్యకర్తల స్థైర్యాన్ని దెబ్బకొట్టడానికి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఆర్జీవీని గట్టిగా వాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వైసీపీ ఆర్జీవీ కాంబినేషన్లో వరుస సినిమాలతో రెచ్చిపోబోతున్నారు. ఇందులో భాగంగా ప్రత్యర్థుల్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా జాతీయ janasena పార్టీని రంగంలో దించుతున్నారు. janasena పార్టీకి సంబంధించి సీట్లు సర్దుబాటు ఇంచుమించు డెబ్బై స్థానాల్లో janasena party అనేది స్ట్రాంగ్గా ఫోర్స్ అయ్యే విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. అదేవిధంగా టీడీపీ కార్యకర్తల్ని ఒక దారిలో పెట్టడం కోసం అని చెప్పేసి టీడీపీ పార్టీ కూడా ఒక స్టేట్మెంట్ని అయితే రిలీజ్ చేసింది. సో ఇదన్నమాట ఓవరాల్గా చూసుకుంటే మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఆన్ the ట్రాక్లోనే ఉన్నారు, మామూలుగా కాదు, రెచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అతి ఈ నియోజకవర్గాలన్నీ కూడా ముందు అయిపోతే కనుక వారాహియాత్రతో రంగం సిద్ధం చేస్తారు. రాష్ట్రం మొత్తం కూడా ఒక్కసారి ఒక ఇంపాక్ట్ని క్రియేట్ చేయడానికి, వేవ్ క్రియేట్ చేసే విధంగా అయితే janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయం ఉన్నట్లుగా తెలుస్తుంది.